నమస్తే. Orugallu ప్రజల ఇలవేల్పైనటువంటి భద్రకాళీ అమ్మవారి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 9వ రోజుకు చేరుకుంది. అమ్మవారికి ఈరోజు ఎలాంటి అలంకరణ చేశారు, అమ్మవారు ఏ రూపంలో భక్తులకి దర్శనం ఇవ్వనున్నారు, ఈరోజు ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు, అసలు శాకంబరి ఉత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు, శాకంబరి ఉత్సవాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి భాగ్యం దొరుకుతుంది, ఇలాంటి మరిన్ని విశేషాలు ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గర్భగుడిలో ఉన్నాం. ప్రస్తుతం మనతో ప్రధాన అర్చకులు శేషయ్య గారు ఉన్నారు. ఈ శాకంబరి ఉత్సవాలు అసలు ఎందుకు చేస్తారు, ఈ రోజు అమ్మవారి రూపం ఏంటి, అలానే ఈ రోజు ప్రత్యేకంగా చేసినటువంటి పూజలో అమ్మవారికి పెట్టిన నైవేద్యం, ఈ రోజు ఇలా అమ్మవారిని ఈ శాకంబరి ఉత్సవాల్లో దర్శనం చేసుకుంటే ఎలాంటి భాగ్యం కలుగుతుంది, ఇలాంటి మరిన్ని విశేషాలు ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ రోజు అమ్మవారి రూపం ఏంటి, ఈ శాకంబరి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎలాంటి భాగ్యం కలుగుతుంది, అందులో శుక్రవారం ఈ రోజు అధికంగా రావడం జరుగుతుంది భక్తులు.
భద్రకాళీ శరణం మమ. Warangal మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారముగుచు ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తున్న భద్రకాళి అమ్మవారి సన్నిధానంలో శాపిదవ రోజుకు చేరుకున్నాయి. ఈరోజు శుక్రవారం. ఇంద్రాణీవా విధవా అని వేదం చెప్తోంది. అంటే అవిధవాభవ ఇంద్రాణీవ, అమ్మవారి యొక్క అష్టవిభూతుల్లో ఇంద్రాణి. ఈరోజు శుక్రవారానికి అధిదేవత ఇంద్రాణి, ఇంద్రమరుతులు. కాబట్టి ఈరోజు అమ్మవారిని దర్శించడం వల్ల దీర్ఘమైన సౌమంగళ్యం ఉంటుంది. అట్లాగే శాకంబరి నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారికి కాళీక్రమాన్ని అనుసరించి దీప్తాగాను, అమ్మవారి యొక్క మరి యొక్క శక్తిని షోడశీ క్రమాన్ని అనుసరించి కులసుందరిగాను అలంకరించి పూజారాధనలు జరపడం జరిగింది. దీప్త శరీరంలో నిద్రాణమై ఉన్న దైవీ శక్తులను జాగృతం చేసి సాధనను సక్రమంగా కొనసాగిస్తుంది ఈ దీప్త అమ్మవారు. కులసుందరి అమ్మవారు సమస్తమైన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అర్థాత్ ధర్మశ్చ కామశ్చ స్వర్గశ్చైవ రాధిప జీవయాత్రాపి లోకస్య వినాఖ్యర్థం న సిద్ధ్యతి అని అర్జునుడు ధర్మరాజుకు శాంతి పర్వంలో చెప్తాడు. ఎందుకంటే అర్థం వల్లనే ధర్మార్థ కామాలు నెరవేరుతున్నాయి. సత్యనారాయణ వ్రతం చేయాలంటే డబ్బు కావాలి, గుడికి పోవాలంటే డబ్బు కావాలి. కాబట్టి ఈ అర్థసిద్ధి బాగా ఇచ్చే అమ్మవారు కులసుందరి. ఎందుకు బాగా సంపాదించాలి, ఎందుకు బాగా చదువుకోవాలి? మనలాగా సంపాదించలేని వాడిని బీదరికాన్ని పోడగొట్టడానికి మనం సంపాదించాలి. పరోపకారార్థం ఇదం శరీరం. మనలాగా చదువుకొని జ్ఞానం సంపాదించలేని వాడిని అజ్ఞానాన్ని పోడగొట్టడానికి మనం జ్ఞానం బాగా సంపాదించాలి. పరలోకి ఉపకారం చేయాలంటే నీ దగ్గర బాగా జ్ఞానం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, అధికారం ఉండాలి. ఇవన్నీ భద్రకాళి అమ్మవారిని సేవించడం వల్ల అన్నీ సమకూరుతాయి అని శాస్త్రం భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళగల ఇది జనైది ఇది భద్రకాళి అన్నట్టు ఆ శాస్త్రాలు చెప్పిన పద్ధతిలో ఆ భద్రకాళి అమ్మవారిని దర్శించడం వల్ల సకలము సమకూరుతాయి.
అలాగే అంటే ఇప్పుడు ఈ నవరాత్రులు ఏ రోజుతో ముగియనున్నాయి?
10వ తారీఖు పౌర్ణమితో నవరాత్రులు ముగుస్తాయి.
విన్నారు కదా, ఇక్కడ అమ్మవారికి 10వ తారీఖుతో ఇక్కడ ఈ శాకంబరి ఉత్సవాలు అయితే ముగియనున్నాయి. లాస్ట్ రోజు అమ్మవారికి కూరగాయలతో అలంకరణ చేయడం, అదే కూరగాయలతో తెల్లవారున అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ కూరగాయలతో ర్యాలీ కూడా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. ఈ శాకంబరి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా సత్ఫలితాలు దక్కుతాయి కాబట్టే ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరుగుతుందంటూ చెప్పడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందు తీసుకొస్తున్న మీ RN TV keep watching.